ఇల్లంతా.
ఈరోజు పామిడి పట్టణంలో రెండో రోజు ప్రచారము చాలా జోరుగా సాగుతుంది. ఇప్పుడు మామూలుగా పొద్దున్న 5వ వార్డు అయిపోయింది, ఇప్పుడు 6వ వార్డు కంప్లీట్ అయ్యి 7వ వార్డుకి ఎంటర్ అయినాం. కానీ ఈ 3 వార్డులు తిరుగుతుంటే ప్రజలు నీరాజనాలు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాల గురించి ఏ ఇంటికి పోయినా జగన్కే ఓటు, పాంప్లెట్ ఇచ్చి ఎవరికమ్మా ఓటు వేసేది, ఫ్యాన్ గుర్తు ఎవరిది అంటే జగన్దే అని చెప్తారు. కొంతమంది జగన్ మామయ్యదే అని చెప్తారు, ఇది మా సొంతది, మా కుటుంబ సభ్యులు అని చెప్తారు. కానీ వాళ్ళు చెప్పేదాని విధానం బట్టి చూస్తే నేను ఈరోజు 3 వార్డులు తిరుగుతున్నాము. ఈ 3 వార్డులు ఎక్కడే కానీ వేరే విధంగా మేము సైకిల్ అనో, ఫ్యాన్ అనో, ఇది సైకిల్ అనో, లేకపోతే గ్లాస్ అనో, కమలమనో ఎవరు చెప్పడం లేదు. ఏ ఇంటి దగ్గరికి పోయినా జగన్కే ఓటు వేస్తామని చెప్తారు. కానీ ఈ 5 ఏళ్ళలో ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలు గుండె నిండా నిలిచిపోయినాయని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా లాస్ట్ ఎలక్షన్లో మన వైవీఆర్ ఎమ్మెల్యే గారికి ఇంకా ఎవరు అనేది తెలీదు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి 48,000 చిల్లర మెజార్టీ ఇచ్చారు గుంతకల్ కాన్స్టిట్యున్సీలో. ఇప్పుడు ఈ 5 ఏళ్ళలో 2 ఏళ్ళు కరోనా ఉచిత కాలము ఇంట్లో పనుకున్నా కూడా 3 ఏళ్ళలో మనం అనుకున్న అభివృద్ధి పనులన్నీ పంచాయతీ మున్సిపాలిటీ నుంచి పంచాయతీ చేయడం ఏమైతేనేమి, హాస్పిటల్ గురించి అయితేనేమి, పామిడిలో సిసిసి రోడ్లు అయితేనేమి, ఎన్నో అభివృద్ధి పథకాలు మన ఎమ్మెల్యే గారు కూడా పైనుంచి నిధులు తీసుకొని వచ్చి పామిడి పట్టణానికి అభివృద్ధి చేశాడు. గత 40 సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే కూడా చేయని అభివృద్ధి మన ఎమ్మెల్యే గారు సాధించి చూసినాడు, చేయించినాడని ఈ 3 ఏళ్ళలో మనం గర్వంగా చెప్పుకోగలము. కానీ మరి ఒక అవకాశం మన ఎమ్మెల్యే గారికి ఇస్తే ఈ 5 ఏళ్ళలో, ఈ 3 ఏళ్ళలో జరిగిన అభివృద్ధి కన్నా ఇంకా రెండింతల అభివృద్ధి పామిడి పట్టణము మామూలుగా ఒక సిటీ మాదిరి అవుతుందని నా దృఢ సంకల్పము. వచ్చే ఎలక్షన్లో మన ఎమ్మెల్యే గారిని 1,00,000 మెజారిటీతో గెలిపించాలని మన గుంతకల్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
పట్టణ ప్రజలందరికీ నమస్కారము. నేను ఇవాళ రెండో రోజు మనం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తుండగా మనకు అందుకున్న ప్రజల తరపు నుంచి ఇంట్లోకి అడుగు పెట్టకముందే అవసరం లేదబ్బా, మీరు మాకు వచ్చి చెప్పనవసరం లేదు, మేము ఓటేసేది ఫ్యాన్ గుర్తుకే. ఎందుకంటే మా పిల్లలందరూ హ్యాపీగా స్కూల్కి పోతున్నారు, వాళ్ళకి టైంకి అన్నీ అందిస్తున్నారు. పాఠశాలలో వాళ్ళ పాఠ్య పుస్తకాలు, స్కూల్ బుక్కులు, తర్వాత మరి యూనిఫామ్లు అన్నీ టైంకి అందిస్తున్నారు. ఇంకోటి మా ఎమ్మెల్యే గారు కూడా ఆల్మోస్ట్ 5-6 సార్లు మా గడప గడపకు వచ్చి మా ఇబ్బందులన్నీ తెలుసుకొని పోయినారు. ఈసారి ఖచ్చితంగా వచ్చే 5 సంవత్సరాల్లో మన పార్టీ ఖచ్చితంగా పామిడి పట్టణాన్ని మరి ఇంకెంతో అభివృద్ధి చేస్తామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ప్రామిస్ చేసినారు పామిడి పట్టణ ప్రజలకి. మన ఎమ్మెల్యే గారి తరపున నేను కూడా మనకి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ తిరుగుతూ ఉన్నాము. అందరూ దీన్ని బాగా సక్సెస్ఫుల్గా చేసి 1,00,000 మెజారిటీ తెప్పియాలని చెప్పి కోరుకుంటున్నాను.